అవును కదా తల్లి.
పూలమఠము లోపల వేద బ్రాహ్మణుడు, వేద బ్రాహ్మణుడు కొడుకే వెంకోబిరాజు.
ఆహా. అవును కదా తల్లి.
అతని దగ్గరికి వెళ్ళినా నీకు చక్కగా విద్య బుద్ధులు నేర్పుతాడు నాయన.
ఆహా. మగడ తల్లి సైదులు బొమ్మ నాటువంటి చిన్న చిన్న బాలుడు అటువంటి ఇద్దరు నేర్పుతాడమ్మా ఆ యొక్క గురువులే గారు.
అలాగే నేర్పుతాడు నాయన కుమారా. విద్య బుద్ధులు నేర్పుతాడు. అవి ఏం విద్య బుద్ధులు తెలపల్లా?
అవునమ్మా.
ఆహా, 3 ఏండ్ల పసి, 3 ఏండ్ల పసి బాలులకెల్లా విద్య నేర్పుతాడే కొడుక.
3 ఏళ్ళ 3 ఏళ్ళు చిన్న బాలులకెల్లా విద్య నేర్పుతాడే కొడుకా.
కత్తి సాధన కరాటి సాధన బాగా నేర్పుతాడే కొడుక.
అలాగే మగడ తల్లి. అలాగే మగడ తల్లి.
బాకు సాధన బందూకు సాధన బాగా నేర్పుతాడే కొడుక.
ఆహా. అలాగే మగడ తల్లి.
నాయన కుమారా, 3 ఏళ్ల పసి బాలలకెల్లా విద్య నేర్పుతాడు.
ఆ మగడ తల్లి. ఆహా.
కత్తి సాధన, కరాటి సాధన, బాకు సాధన, బందూకు సాధన, గుర్రాన్ని బట్టి సవారు తీసే లఘువు నేర్పుతాడు నాయన.
లగమలేక గుర్రాన్ని. ఆహా.
అలాగే వెళ్ళి వస్తావా?
అలాగే నమ్మగడ తల్లి. అలాగే నేను అమ్మ పాలవన్నామో సత్తే తల్లి ప్రేమ తగట్టమ్మా నాకు.
ఆహా.
తల్లి పాలు 10 వంటలు జాతి సత్తి గట్టావమ్మా నాకు. తల్లి నెయ్యితో నాది వంటలు జాతి సత్తి గట్టావమ్మా నాకు. తల్లి నూనెతో నా నూనె వంటలు జాతి సత్తి గట్టావమ్మా నాకు. తల్లి అలాంటి పాలిటి గట్టుకు తల్లి అది నీవమ్మా నాకు.
రా మళ్ళా.
అమ్మగడరా
ఓయ్.
పాలవన్నమ్మ సర్ది కట్టించిన నేను క్షేమాన వెళ్ళే లాభాన వచ్చిందనమ్మా.
అవునులే. రామ రామ జయ రామయ్య రామ రాఘవ రఘు రామ రాఘవ.
రామ రామ జయ రామయ్య రామ రామ రఘు రామ రామ.
పాలతోటే 10 వంటల కొడుక సత్య గట్టెను రా నీకు.
ఆహా. అలాగే నమ్మగడ తల్లి సత్తి కట్టినారా
నెయ్యితో నూరి వంటల కొడుక సత్య గట్టెను రా నీకు.
అలాగే నమ్మగడ తల్లి.
ఆహా, నూరితో నూరి వంటల కొడుక సత్య గట్టెను రా నీకు.
ఏమి
ఆహా, తల్లి దీవెన బ్రహ్మ దీవెన ఇచ్చి పంపుతున్నా నీకు.
తల్లి దివేనా బ్రహ్మ దివేనా.
ఆహా, క్షేమన పోయి లాభన రా నా చిన్న కుమారుడా నీకు. ఆయన కుమారా, ఆయన తల్లి దేవుని బ్రహ్మదేవుని ఇచ్చి ఉన్నాను.
ఆహా.
క్షేమాన వెళ్ళి లాభాన్ని రా నాయన.
మహాభాగ్యమమ్మా.
అలాగే వెళ్ళురా నాయన.
తల్లికి చాలా చేస్తాడు బాలుడు బొమ్మతో మూడు ఇళ్ళు మూడాముడెళ్ళితే మమ్మత కాను. ఎంచినట్టు ఏడాముడొస్తాడే మమ్మత కాను. అగ్రహారం మోపేటకొస్తాడే మమ్మత కాను. గురువులయ్యా గారి వద్దకొస్తాడే మమ్మత కానుడు నేను. దండమయ్యా 10,000 దండము గురువులయ్యా గారు మీకు. పాదములకు 10,000 దండమే గురువులయ్యా గారు మీకు. మీకు చాలా 10,000 దండమే గురువులయ్యా గారు మీకు. ఉండు ఉండు ఉండు, కాయించేపు నిలిపోయింది.
ఏం మరి పోపట్టారు నా సైజు పత్తా?
అరేనా ఇక్కడ వాళ్ళు వాళ్ళు కొట్లాడుకుంటారు, వాళ్ళు కొట్లాడేమని నన్ను పిలిచారు.
ఎవరో మొక్కలు పడిపోయినాక మనం
ఎవరికైనా సరే బొక్కలు పడిపోవాలి మనం.
డబ్బా మనం
పొగల్లో కొట్లాడుకుంటే రాళ్ళతో వేసుకోండి.
గురువు, మన గురువులే వచ్చినా కూడా తెల్ల బట్టలు వేసుకొని
ఆహా స్వామి గురువులయ్య గారు, మీ పాదములకు 10,000 వందనాలయ్యా.
సుఖేరస్సు.
అబ్బా, నేను నిద్రపోతున్నాడా?
ఓ టీ పెడతా పండుక.
చిన్నవాడా, నీ దేవరాజ్యము నువ్వు ఎందుకు వచ్చినావు?
ఆహా, మాయ ఢిల్లీ పక్కన ఉత్తరాన మలగునూరు పట్టణం రాజ్యం వెళుతున్నాం. అతి సాయత సభ సేతుల బాబు నా యొక్క తల్లిదండ్రులు, అట్టి సైదుల బాబు కుమారుడైన చక్కటి మమ్మల్ని కానున్నారు కదయ్యా.
తెలుసమ్మాయి.
2 3 5 వాళ్ళ గురువులయ్యా గారి వద్దకొచ్చి బాలుడ దేశింగు. గురువులే స్వామి.
చిన్నవాడా, నీ దేవరాజ్యము ఎందుకు వచ్చినావు?
అవును, మాది దక్షిణ దేశం రామచంద్రకోట రాజ్యం వెళ్ళలేదు.
సరే.
అటువంటి రామచంద్రకోట వెళ్ళలేదు మా తల్లి రాంబాయిదేవి. రామాయమ్మ గర్భమందున రాజు పుట్టి ఉండా రాజు రాజదేశింగ రాజు అని పేరు పొందినాము.
సరే.
నీ చెంతన విద్య బుద్ధులు నేర్చుకు వచ్చి ఉన్నాము గురువులే స్వామి.
ఆహా బాలరా, అలాగనే.
అవును.
మూడయ్యా నేను.
భీమవరము హిందూస్థాన ఆనంద ధనురాని రథము లేక గుర్రాలెక్క తగునెప్ప ధనురా నీకు. గుర్రాలెక్కే పందెల గెలిచే గెలుపునెప్ప ధనురా నీకు.
ఆహా, చలో ఏటి విద్యలో నేర్పామయ్యా గురువులయ్యా స్వామి
విద్యలు
అయ్యా గురువులయ్యా స్వామి, ఈ గ్రంథము తీసి వేరొక గ్రంథము మాకు విద్య బుద్ధులు నేర్పించండి.
ఆయా బాలరా ఈ గ్రంథప్ప వేద విద్య బాలరా
అవును.
వేరొక గ్రంథము లేకునచో మాకు చక్కగా దీవులిచ్చి పంపవయ్యా.
అలాగే బాలరా.
నేను మిమ్మల్ని చూడగా
జరకులు వరయ్యా గారి భర్త విడిచేది బాలుడ సింగో నేను. అరే అడుగు తీసి ముందడుగు వేసేది బాలుడ సింగో నేను. అయ్యా మమ్మద్ ఖానా, గురువులయ్య గారి భర్త విడిచి ముందడుగు వేసే సమయమున హస్తములు కలుసుకునే కార్యార్థం ఏమయ్యా?
ఆహా, ముందే సమయమున ఆహా, మనం మూడో జన్మము ఒక తల్లి బిడ్డలు ఆ యొక్క రక్త సంబంధం ఇప్పుడు కలిసి వచ్చినదయ్యా.
అవును. మరి హస్తములు విడిపోవాలంటే ఏం చేయాలయ్యా?
హడాదే సిగరాజా, మీ యొక్క తల్లిదండ్రుల పేరు నీవు తెలిపినా, మా యొక్క తల్లిదండ్రుల పేరు నేను తెలిపినా మన హస్తంలో విడుచున్నానయ్యా.
అవును అవును. మరి అలాగనే మరి ఆలకించడయ్యా.
అలాగే తెలిపవయ్యా.
ఆహా, మధ్య దక్షిణ దేశము రామచంజీ కోట రాజ్యమేలు తాము మేము.
రామచంద్ర కోట రాజ్యం వెలుతాము మేము.
మరే రామచంజీ కోట వేలుతున్నది తల్లి రాంబాయి దేవే.
రామచంద్ర కోట వేలుతున్నది తల్లి రామాయణి.
ఒలే రాంబాయి అమ్మ గర్భమందు నా రాజు పుట్టినాను నేను.
రామాయమ్మ గర్భమందు రాజు పుట్టినాను నేను.
ఒల రాజు రాజు సింగు రాజాని పేరు పొందినాను నేను.
రాజు రాజు సింగరాజానే పేరు పొందినాను నేను.
అయ్యా మహమ్మద్ ఖానా, మాది దక్షిణ దేశం రామచంద్రకోట రాజ్యమే లేదు.
హడాదే సిగరాజా, అవును కదా.
అటువంటి రామచంద్రకోట వెళ్ళదు మాత్రమే రాంబాయి దేవి రాంబాయమ్మ గర్భందున రాజు పుట్టి ఉండా రాజు రాజు సింగరాజుని పేరు పొందినామయ్యా.
ఆహా, అవును కదా. మరి
మీ తల్లిదండ్రుల పేరు నువ్వు తెలుపము.
మాది ఢిల్లీకి పక్కన మనకు నూరు రాజ్యం వెళుతున్నాం.
అవును
అడ్డ మనకు నూరు వెళుతున్న తల్లి సాయద్ సాబు సైదులు బాబు నాయకు తల్లిదండ్రులు అడ్డ సైదులు బాబు కుమారుడైన చక్కర మహమ్మద్ గారు అంటున్నారు కదన్నయ్యా.
అవును. అయ్యా మహమ్మద్ ఖానా, నీ తల్లిదండ్రుల పేరు నువ్వు తెలిపినావు, నా తల్లిదండ్రుల పేరు నేనే తెలిపినా, అయినా అస్తంలో విడిపోలేదు కదయ్యా.
ఆహా, అవును కదా. మరి నా మాటల్లో పరిచి ఉంటుంది.
అదేమిటి?
మీరు మీ తల్లి పేరు మాత్రమే తెలిపి ఉన్నారు, మీ తండ్రి పేరు ఇంకా తెలపలేదన్నయ్యా.
అవును.
పుట్టిన మొదలుకొని మా తండ్రిని ఎరగను రా నేను.
పిల్లాడు
మరి తల్లి ఒకటే తండ్రి లేడు రా మమ్మత కానుడా నాకు.
తల్లి ఒక్కటే తండ్రి లేడు రా ఉమ్మద కానుడా నాకు అనదు.
అయ్యా మమ్మత్ కానా, నేను పుట్టిన మొదలుకొని ఎంత మాత్రం ఎరగను కనుక నాకు తల్లి ఒకటే కానీ తండ్రి లేడయ్యా.
అవును కదా. ఆహా, మీ తండ్రి గారు అనే విధానం నాకు తెలిసినయ్యా.
అది ఎలాగయ్యా?
ఆ యొక్క ఢిల్లీ వేదిక చేరవెళ్తున్నట్టు పలుసుతాను గుర్రాన్ని పట్టలేక మీ తండ్రి అయిన సూర్యచంద్రరాజు, మీ పిడి తండ్రి అయిన ధనచంద్రరాజు 12 ఏళ్లకైతే అనుభవిస్తున్నారు కదన్నయ్యా.
అవును, ఆహా, అవును. పేరు నువ్వు చెప్పదు పడవా బలగ
నువ్వు
అయ్యా మమ్మత్ కానా, నీ పలుకుతున్న మాటలు ముటికి మాటకి నిజమైనట్టున్నావా?
సింగరాజా మూటికి ముమ్మాటికి నిజమేనన్నయ్యా.
అలాగనైతే ఈనాడు నుంచి నువ్వు నాకు తమ్ముడిగా, నేను నీకు అన్నగా భావించుకొని తక్షణమే మా తల్లి ఉండే అద్దాల మేడకు వెళ్ళి దీవెనలు కైకొని ఆ ఢిల్లీ వేరే కచేరికి వెళ్ళి మనకు రాని బట్టి సవారకాయించి మా తండ్రి గారి ఖైదీ విడిపించుకొని తమ తమ్ముడా.
అలాగనైతే ఆహా భావించుకొని ఆహా అలాగేనా భర్త విడిచి
చల గురువులయ్యా గారి భర్త విడిచిరి అన్నల తమ్ముళ్ళు రావళ్ళు.
1 2 3 4 రావాలి
నాయనా కుమార చల్లగా వద్దలు నాయనా.
మహాభాగ్యమైనమ్మా.
ఆయన కుమారా సింగరాజా, విద్య బుద్ధుల కోసం నేర్చుకోండి వెళ్ళి ఉన్నావు కదా, చక్కగా విద్య బుద్ధులు నేర్చుకున్నారా నాయనా?
అవును తల్లి, అవునమ్మా, అలాగనే నేర్చుకున్నామమ్మా.
నాయన నీ వెంట వచ్చిన బాలుడు ఎవరు నాయనా?
నా స్నేహితుడు పేరు చెక్కని మహమ్మద్ కరాటి తల్లి గారు.
మరి చాలా సంతోషం ఆయన నాయనా.
అవును తల్లి,
ఇరువురు అన్నదమ్ములుగా కలిసి కట్టుగా వచ్చారన్నమాట.
అవునమ్మా,
ఆయన మీరు అటువంటి దూరం దేశం మీ విద్య బుద్ధులు నేర్చుకోండి వెళ్ళి ఉన్నారు కదా,
అవును కదా తల్లి.
అవును కదా,
మీరు వస్తారని 1000 కళ్ళతో కాయలు కాచి మీకు చక్కగా భోజనములు తయారు చేసి ఉన్నాను.
అవును అవును.
చక్కగా తలంచి స్నానం చేసిన భోజనములు ఆరోగ్యస్తున్నాయినా.
నాకు భోజనం అవసరం లేదమ్మా రా మాయదేవి, నాకు నా తండ్రి కావాలను.
ఏమిటి నాయనా? స్వామి ఆయన కుమారాజ సింగరాజా, ఏంటి మాటలు పలుకుతున్నావు నాయన?
తల్లి గారు. అవును తల్లి,
నువ్వు అటువంటి పాండురంగ స్వామి వరాన్ని పుట్టి ఉన్నావు కానీ నీకు ఎవరు చెప్పినారు నేను అటువంటి మాటలు?
అవును. ఆహా ఆహా, చాలు చాలమ్మా నోరు ముయ్యమ్మా తల్లి రమ్మాయి తల్లి జీవకి జీవ జోడు ఉందమ్మా తల్లి రమ్మాయి ఆవుకు దూడ జోడు ఉందమ్మా తల్లి రమ్మాయి దేవ్యా.
వర పక్షికి పక్షి జోడు ఉందమ్మా తల్లి రంబాయి దేవ్యా.
అవునాయనా?
అమ్మ రంబాయి దేవి, చీమకి చీమ జోడు ఉన్నది, ఆవుకు దూడ జోడు ఉన్నది, పక్షికి పక్షి జోడు ఉన్నది.
ఆయన కుమార దేశింగరాజా. ఆహా, అవునాయనా? అవును.
మా తండ్రి దగ్గర నీ ఎలా కన్నావు మరి అంబాయి దేవి?
మూడుకు ముమ్మారు నిజమే కానీ నీవు తండ్రి లేక నేను పాండురంగ సోమరుడు పుట్టున్నావు ఆయన కుమార దేశింగరాజా.
ఆహా, తల్లి రంబాయి దేవా. తల్లి దుక్కుతున్న కన్న విత్తనమే తల్లి రంబాయి దేవా. ఒరే విత్తనమే కన్న మొలక పుట్టు నా తల్లి రంబాయి దేవా. ఒరే మొలక పుట్టకనే ఆకు బారు నా తల్లి రంబాయి దేవా. ఒరే ఆకు పుట్టకనే పిండి అవు నా తల్లి రంబాయి దేవా. అమ్మ రంబాయి దేవి,
కుమార సింగరాజా,
దుక్కి దునకనే విత్తనం వేస్తారా? విత్తనం ఎక్కనే మొలక పుడుతుందా? మొలక పుట్టకనే ఆకు పుడుతుందా? ఆకు పుట్టకనే పిండి అవుతుందా? పిండి అవుకనే కాయ అవుతుందా?
నిజమే కదా నాయన.
మా తండ్రి లెక్కన నీ ఎలా కన్నా అమ్మ రంబాయి దేవి?
ఆయన పాండురంగ స్వామి వరుణ్ పుట్టినామంటే ఎంత మాత్రం నమ్మలేకున్నావు కదా నాయన కుమార సింగరాజా.
అవును, నమ్మను నమ్మజాలనమ్మా.
ఆయన అలాగనే తండ్రి గారి తేడాలు అడుగుతున్నావు కాబట్టి తండ్రి గారు హాలికిచ్చిన ఆయన.
అవును అవును తల్లి, అలాగనే తెలపండమ్మా.
ఆహా, వినరా వినరా వీర కుమారా ముద్దుల కుమారా నాయనా, నీ తల్లి పలుకోలో హాలకించారా ముద్దుల కుమారా. కుమారా సింగరాజా, ఆయన ఆ ఒక ఢిల్లీ వేరు కట్టేరు టిప్పులు చూస్తాను గుర్రాన్ని పట్టలేక మీ తండ్రి గారు మీ పినతండ్రి గారు సోలిపోయి ఖైదు ప్రాప్తి అనుభవిస్తున్నారు నాయన కుమార దేశింగరాజా.
తల్లి గారు. అవును, ఎందుకంటే మీరు నువ్వు చెప్పదు తల్లి, బల కోపగాళ్ళు మేమా మరణమంటుంది తల్లి రావటింది కోట ఆమది. తల్లి దీవెని అమ్మ, దీవెని అమ్మ తల్లి రమ్మాయి నీవా. అమ్మ రామాదేవి, అటువంటి ఖైదీ పేరు చెప్పిన మేము చాలా గొప్పకాలము.
కుమారా సింగరాజా, ఆహా
నీవు తక్షణమే దీవెనించిన ఢిల్లీ వేరు కచేరికి వెళ్ళవాని గుర్రాన్ని బట్టి సవాలుగా ఉంచి మరి అలాగనే తండ్రి గారి దీని ఖైదీ విడిపించుకొని వస్తానమ్మా.
కుమారా సింగరాజా, కుమార్ నాది పులుకులు ఆలకిస్తున్నాయన.
అలాగనే తెలపండి తల్లి గారు.
ఆహా, అట్లా చిత్తూరు జిల్లా చిన్న బాబు కొడుకాదే సింగా కుమారా.
ఆ గుర్రాన్ని బట్టన సాధ్యమోలేక
సైతాన్ని మండలాన్ని పలుకుతున్నాము రంబాయిదేవి. ఎంత మాత్రమే మేము వినదాలను
అవును నాయన, చిత్తూరు జిల్లా చిన్న నవాబులు ఖైదు ప్రాప్తి ఉన్నారు.
వారి పని మీద వినదాలు తల్లి గారు.
అట్లా చేత రాజులంతాయో కొడుక చేసిందా
ఎంత మాత్రమే వినదాలు మరి రంబాయిదేవి.
ఆ గుర్రాన్ని బట్టను సాధ్యమోలేక ఖైదులో ఉన్నారు.
సైతాన్ని మండలాన్ని పలుకుతున్నామమ్మా.
పాలై ఉన్నారు నాయన సింగరాజా.
పరి పరిమితి పడిపోయిన దాని తల్లి గారు.
నాయనా కుమారా, చిత్తూరు జిల్లా చిన్న బాబు కడమ కింద కమ్మ బిడ్డలు మాట తప్పిన మాల బిడ్డలు మదం పట్టిన మాదిగ బిడ్డలు దేశ రాజులంతయ్యో ఆ గురమన పట్టిన సాధ్యము లేక ఖైదు ప్రాప్తి అనుభవిస్తున్నారు నాయనా కుమారా.
తల్లి గారు అవును. ఆహా తల్లి గారు
నీవు తోడగా చిన్నవాడువు, నీతో తగునా నాయన ఈ కారణము?
అవును. ఆహా పడవల కాదు ఖైదులో ఉండేకి మేము వాడు గుర్రాన్ని మేపుకుంటే వాడు ఖైదుకి పెడతాడా తల్లి.
ఖైదుకి వేస్తాడా పడవ
వాడు ఎట్లా గుర్రాన్ని మేపినాడు నేను ఇప్పుడు చూడాలని ఆ తల్లి. తల్లి దేవుని అమ్మ, దేవుని అమ్మ, తల్లి రంబాయి అనివా అమ్మ రంబాయి దేవి.
కుమారా,
వాళ్ళంటే ఎప్పుడు కాదు మేము ఖైదులో ఉండేదానికి.
ఆహా
వాడు ఎటువంటి గుర్రాన్ని మేము నేను తక్షణమే చూసుకుని రావాలను దీవెనిస్తున్నావా లేక లేదని పలుకుతున్నావమ్మా.
నాయన కుమారా దేశింగరాజా, మీ తండ్రిని మీ పినతండ్రిని ఖైదు ప్రాప్తి ఎంత అనుభవిస్తారో నాకు తెలుసు.
తల్లి గారు
మీరు ఖైదు ప్రాప్తి అయిపోతే నేను ఈ బతికినా ఒకటే సచ్చినా ఒకటేనైనా ఈ పాత చెంచుకోటలో.
వాడు ఎటువంటి గుర్రాన్ని మేము కసువు గుర్రాన్ని మేపుకుని వాడు పందాలు వేస్తున్నాడు.
అవును నాయన,
అవును, మేము అలాగనే గుర్రాన్ని పెట్టి సవారిగాంచి ఖైదీని మా తండ్రి గారిని విడిపించుకొని వస్తాం తల్లి గారు.
అలాగే దేవునిస్తున్నాను గైగుణం నాయన.
అలాగనే తల్లి గారు.
ఆహా, దేవుని చేత దేవుని చేత నా చిన్న బాలుడా నీకు అట్లా తల్లి దివ్వేదా దివ్వేదా నీకు విచ్చేతాను కొడుకా. అట్లా మగ మరి కత్తున సుల్లవాలాదా కొడుక చేసిందా మీకు.
ఏమనబోయి లాభాల రండి నా చిన్న బాలుడా.
నాయన కుమార సింగరాజా, తల్లి దీవెన బ్రహ్మదేవుని ఇస్తున్నాను.
తల్లిగారు అవును.
ఒక వారి గతుల కింద వాలి, నీ గతుల పైన వాలి.
ఆహా,
నా గురాడు బిడ్డ వాది దేశ రాజులంతా ఖైదు ప్రాప్తి నుంచి విడిపించండి నాయన బాలుడారా.
మరి అలాగనే తల్లిగారు,
మరి చక్కగా క్షేమంగా మీ లాభంగా రండి నాయన.
మరి అలాగనే వెళ్ళవచ్చుదమ్మా.
చాలా సంతోషమైన కుమార సింగరాజా.
తమ్ముడు మమ్మక్కనా మా తల్లైన రంబాదేవి దీవెనిచ్చినది.
అన్నయ్య సింగరాజా. అవును కదా,
సక్సెస్ వంటి వేరే కచేరికి వెళ్దామా?
అలాగే వెళ్ళవచ్చుదామన్నయ్యా.
వెళ్ళే సమయమున మన ఇంటి పాండురంగస్వామికైన పూజలు కైకొని మరి అలాగనే బయలుదేరదాము.
అలాగేనన్నయ్యా.
ఆహా, స్వామి పిలిచిత పలికే దేవుడున్నావా పాండురంగా దేవా నీవు. స్వామి పిలిచినప్పుడే ఆ పలకల్ల స్వామి పాండురంగా దేవా నీవు. స్వామి పసుపు కుంకుమలో నీకు పెట్టేది పాండురంగా దేవా నీవు. స్వామి ధూపదీప నైవేద్యముతో నా పూజలు చేసేదము నీకు. ఆ స్వామి పాండురంగ దేవా, నిన్ను ఇప్పుడు ప్రార్థిస్తున్నాం స్వామి. ఆహా స్వామి పండుగ చేయను పంకజలోచన పద్మనాభ దేవా. రంగయ్యా తెలవగా నిన్నే నమ్మినామయ్యా పాండురంగా దేవా. నారాయణ శ్రీ రంగ కేశవ కోరు కడసారుణ రంగయ్యా. హరే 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 నిన్ను వేడి కరుణాకర దేవా.
నారాయణ శ్రీ రంగకేశవ కోరు కలజ స్వామి హరి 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 నిన్ను వేడితిమి కరుణాకర దేవా.
స్వామి ఓ చక్రధార నీలవర్ణుడా నిన్నే నమ్మితిరా రంగయ్యా, నిన్ను నమ్మి మేము ఢిల్లీకి పోతాము, మా వెంట నువ్వు రావా.
ఓ చక్రధార నీలవర్ణుడా నిన్ను నమ్మితిరా. నిన్ను నమ్మి మేము ఢిల్లీకి పోతాము, మా వెంట నువ్వు రావా.
మా తండ్రి గారిద్దరు ఖైదీలో ఉన్నారు, తోడుకు రావలెను. జయమునందామో జలధర రూప జయమునందావయ్యా.
తండ్రి గారిద్దరు ఖైదీలో ఉన్నారు, తొడకరావలేను. జయమునందామో జలధర రూప జయమునందావలెను.
ఆహా స్వామి పాండురంగదేవా, నిన్ను నమ్మి మేము ఎంత మాత్రమే ఢిల్లీ వేరే కచేరికి వెళుతున్నాము, మా వెంబడి వస్తున్నావా స్వామి?
నాయనా బాలరా, మీలో మేము తింటున్న మొక్కలు ఉంటా.
ఆహా తమ్ముడు మమ్మక్కనా మరి పాండురంగ స్వామిని దీవెనిచ్చినాడు కదా, ఇప్పుడు తక్షణమే ఢిల్లీ వేరే కచేరికి బయలుదేరదామా?
అవును కదా. అలాగేనన్నయ్యా.
ఆహా పాండురంగ.